కామర్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గ్లోబల్ టూరిజం కాన్ఫరెన్స్ టూరిజం ప్రమోషన్లో టూరిజం ప్రమోషన్ కోసం ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గారిని, కామర్స్ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్స్ని అభినందిస్తాము. టూరిజం ప్రమోషన్ కోసం ప్రధానంగా ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, రెండు బే బేసిక్ ఫెసిలిటీస్, వాటితో పాటుగా టూరిజం ప్లేసెస్లో కల్చరల్ యాక్టివిటీస్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే టూరిజం ప్రమోషన్లో భాగంగానే రీసెంట్గా ప్రభుత్వము వ్యాపారం చేయదు, ప్రభుత్వము పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు, రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. అందుకని ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కోసమే ఈ మధ్యలోనే టూరిజం ఇన్వెస్ట్మెంట్ కాన్క్లేవ్ ఏర్పాటు చేయడం జరిగింది. టూరిజం డిపార్ట్మెంట్ కూడా నిరర్థక ఆస్తులు ఏవైతే వాటిని ఆ ఆస్తులకు proportionate to its value revenue రావాలి, ఆదాయం రావాలి, నిరర్థకంగా పడి సో వాటిని లీజుకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ తద్వారా రా ఆదాయం రాబట్టి తద్వారా టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసి, అలాగే టూరిజంతో పాటుగా కల్చర్ కూడా, టూరిజం కూడా ఏంటంటే కల్చర్ కూడా కాపాడుకోవాలి. మన కల్చర్, మన సంస్కృతి, మన ఆచారాలు, మన వ్యవహారాలు, మన యొక్క సాంప్రదాయాలు, మనకు ఉన్నటువంటి గొప్ప గొప్ప టూరిజం ప్లేసెస్ కావచ్చు, హెరిటేజ్ ప్లేసెస్ కావచ్చు, రకరకాల వీటన్నిటిని కూడా ప్రజలను ఈ టూరిజం వైపు మళ్లించే కార్యక్రమం చేసి గ్రామీణ వాతావరణం కూడా మార్చాల్సిన అవసరం ఉంది. గ్రామాలలో కూడా ముఖ్యంగా అక్కడక్కడ యువత కొంత ఈ యొక్క అంటే డ్రగ్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, జరగకుండా ఉండాలంటే. గ్రా